భారతదేశంలో దొంగలు పడ్డారు అంటే అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. అది 100కి 100% వాస్తవం. రాహుల్ గాంధీ గారు ఏది మాట్లాడినా సరే అది నిజం అని చెప్పి అనేక సందర్భాల్లో రుజువు అవుతా ఉంది. భారతదేశంలో ఓట్లు దొంగలు పడ్డారు. ప్రజలు ఎవరికి ఓట్లు వేశారో వాళ్ళకు తెలుసు, కానీ అధికారాన్ని అనుభవిస్తుంది మాత్రం దొంగ ఓట్లు వేయించుకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈవీఎంల ద్వారా అనేక మంది మరి కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రతిపక్షాలకు కానీ పడవలసినటువంటి ఓట్లని చోరీ చేసి ఓట్లు వేయించుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ, వారితో కలిసినటువంటి మిత్రపక్షాలు. మరి ఈ రోజున రాహుల్ గాంధీ గారు అప్పుడు డిమానిటైజేషన్ అప్పుడైనా కానీ, జిఎస్టీ విషయంలో కానీ, చైనా విషయంలో కానీ, మరి ఆర్థిక వ్యవస్థల గురించి కానీ, కోవిడ్ టైంలో కానీ, రఫేల్ కుంభకోణం కానీ, అలా అనేక విషయాల గురించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజున వాస్తవాలని చెప్పి ప్రజలకు అర్థమైంది. అదేవిధంగా గత 3 ఎలక్షన్ల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ ఈవీఎంలను అడ్డం పెట్టుకుని ఓట్లు చోరీ చేసి గద్దెనెక్కుతా ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా మీడియా సాక్షిగా రుజువు సాక్ష్యాలతో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రాహుల్ గాంధీ గారు ఇవ్వటం జరిగింది. దానికి సమాధానం చెప్పకపోగా ఎలక్షన్ కమిషన్ భారతీయ జనతా పార్టీకి జేబులో వ్యక్తిలాగా వ్యవహరిస్తూ ఇప్పటికీ కూడా ప్రజలను మోసం చేస్తా ఉన్నాయి. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా అడ్డం పెట్టుకుని నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ పెద్ద కుట్ర పన్ని ఎలక్షన్లో గెలుస్తా ఉన్నారు అని చెప్పి ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఎవరూ మాట్లాడకుండా, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు, ప్రతిపక్షాలకు చెందినటువంటి నేతలందరూ కూడా మొత్తుకుంటా ఉన్నారు ఈవీఎంలను అడ్డం పెట్టుకుని ఈ రోజున ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయని చెప్పి. ఇది చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. కానీ ఆ బాధ్యత తీసుకుంది ఈ రోజున మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ఓటు హక్కుని భద్రంగా ప్రజలు ఓటు వేయటం కోసం ఈ కార్యక్రమాన్ని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సంతకాల సేకరణని చేపట్టడం ద్వారా ప్రజల మధ్యలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కూడా నిన్న కడప జిల్లాలో మైదుకూరులో మొదలుపెట్టినటువంటి కార్యక్రమం ఈ రోజున రాయచోటిలో కూడా పెద్ద ఎత్తున ప్రజల మధ్యలోకి వెళ్ళి కుల మతాలకు అతీతంగా ఈ రోజున ప్రాంతాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి గద్దెనెక్కినటువంటి భారతీయ జనతా పార్టీ వీళ్ళకి అర్హత లేదు, గద్దె దిగాలి అని చెప్పి నినదిస్తూ మేమందరం కూడా సంతకాల సేకరణ రాహుల్ గాంధీ గారికి మద్దతుగా తీసుకుంటా ఉన్నాం. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్ని కుల మతాలకు అతీతంగా కార్మికుల్ని, రైతుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, అదేవిధంగా అందరినీ కూడా, ఈవెన్ మీడియా వారిని, అన్ని అన్ని మేము భయపడట్లేదు. ప్రాణాలకు తెగించి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రజలకి పక్షాన పోరాటం చేస్తా ఉన్నారు ఒక యోధుడిలాగా. ఆయనకు మద్దతు ఇవ్వండి. మనందరి ఆత్మగౌరవాన్ని, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. కాబట్టి మన బాధ్యత, మన ఓటు హక్కుని మనం కాపాడుకుందాం. మనం ఎవరికి ఓటు వేస్తున్నామనేది మనకు తెలుసు. అదేవిధంగా మనం ఓటు వేసిన ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందామని చెప్పి మీ ద్వారా ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. కాదండి, అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈవెన్ వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు. మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలి, ప్రజల్లోకి రావాలి, జరిగినటువంటి కుట్రని ప్రజలకు తెలియజేయాలి. మనందరికీ కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. ఓట్ల చోరీ జరిగింది, ఈవీఎంలు అడ్డం పెట్టుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ మాకు అర్థం కావట్లా, పార్లమెంటులో ఏ బిల్లు తీసుకున్నా సరే ఇక్కడ ఎంతమంది మైనార్టీ సోదరులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేసి అధికారంలో కూర్చోబెట్టారు. కానీ వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఊచకోత కోసి వివక్షకు గురి కాబడతా ఉంటే, దళితుల్ని, మైనార్టీలు ఓట్ల ద్వారా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు కూడా ఈ రోజున దీన్ని వ్యతిరేకించకుండా, ప్రశ్నించకుండా ఉండిపోయారు అంటే మీరే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి అని చెప్పి ఈ కుట్రలన్నిటినీ కూడా బయట పెట్టి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి బాధ్యతగా మనం బాధ్యత ప్రతిపక్ష పార్టీలకు ఉందని చెప్పి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. పద్మశ్రీ ఏఐసిసి మెంబర్ అండి.